నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మహాశక్తివంతమైన సంకష్టహర చతుర్థి అండి. నిజంగా మనకి ఏ పని చేసినా సరే ఆటంకాలు వస్తున్నాయక్క, మాకు నిజంగా ఒక ప్రతిఫలాన్ని చూడలేకపోతున్నాము, ఏ పని కూడా సక్సెస్ అవ్వటం లేదు, ఒక చోటు అమ్మాలని అనుకుంటున్నాము సక్సెస్ అవ్వటం లేదు, ఇళ్ళు అమ్మాలనుకుంటున్నాము సక్సెస్ అవ్వటం లేదు, పెళ్ళి జరిగినట్టే జరుగుతుంది అని చెప్పి అనుకున్న తర్వాత ఫిక్స్ అంతా చేసేసుకున్న తర్వాత కూడా ఆగిపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయక్క. ఇలాంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే ఈ రోజండి మనకి అంటే 12వ తారీఖు మంగళవారం నాడు సంకష్టహర చతుర్థి రావడం అనేది జరిగిందండి. ఈ చతుర్థి రోజున నిజంగా మనం ఎప్పుడు ఎలాంటి పూజలు పరిహారాలు చేసినా కూడా విఘ్నేశ్వరుని పూజిస్తూ ఉంటాం. అలాంటి విఘ్నేశ్వరుని ఈరోజు ఎలా పూజిస్తే కనుక నిజంగా మన విఘ్నాలన్నీ కూడా 5 రోజుల్లో తొలగిపోతాయి అనేది ఈరోజు ఒక చిన్న వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు నిజంగా అండి ఎలాంటి విఘ్నాలు ఉన్నా కూడా, ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా ఇట్టే తొలగించుకోగలిగే శక్తివంతమైన రోజండి ఈరోజు సంకష్టహర చతుర్థి అండి. ఈ 12వ తారీఖు మంగళవారం రావడం అనేది చాలా అద్భుతమైన రోజు. నిజంగా ఇంతవరకు కూడా అన్ని ఆటంకాలే చూస్తున్నాం అక్క, మాకు అసలు మంచే జరగటం లేదు, అనుకున్న విషయాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని అనుకునే వాళ్ళు ఈరోజు రాత్రిలోపండి, ఈరోజు రాత్రి 6 గంట అంటే సాయంత్రం 6 గంటల తర్వాత నుంచి రాత్రిలోపు మీరు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే ఒక్క కొబ్బరికాయ మాత్రమే. ఈ కొబ్బరికాయను మాత్రం మీరు రాత్రిలోపు రెడీ చేసుకోండి, అంటే కొట్లో ఎంచుకొని తెచ్చుకొని రెడీ చేసుకొని పెట్టుకోండి. నిజంగా మనందరికీ తెలుసండి, ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ ఎందుకు మనం వినాయకుడిని పూజిస్తూ ఉంటాము, నిజంగా ఆయన పొందిన వరం అండి అది. ఆయన్నే ఫస్ట్ పూజించాలని, ఆయన పూజించిన తర్వాతే మిగతా దేవుళ్ళని పూజించాలి అనేది ఆ పరమేశ్వరుడు వినాయకుడికి ఇచ్చిన ఒక వరం అండి. ఎందువల్ల అలా చేస్తూ ఉంటే గనక నిజంగా మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతుందండి. అంటే వినాయకుడిని ఫస్ట్ పూజించి ఆ తర్వాత మనం మిగతా పనులు చేసుకోవచ్చు అని. అంతేకాకుండా ఈరోజు మనం ఒక కొబ్బరికాయతో ఒక పరిహారం చేయబోతున్నామండి. అంటే ఈ కొబ్బరికాయతో ఇలా గనక పరిహారం చేస్తే నిజంగా మనకు వచ్చిన కష్టాలన్నీ అంటే ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి సక్సెస్ అనేది ఉంటుంది. అంటే ఒక భూమిని అమ్మడానికి ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయండి. మనకి ఒక పెళ్లి జరగాలంటే ఆటంకాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా తొలగిపోయి ఒక 5 రోజులు చాలండి. 5 రోజులు మాత్రం ఈ పరిహారం చేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలామంది మంచి రిజల్ట్ వచ్చిందని చెబుతున్నారు. ఇంకా ఒక కొబ్బరికాయని మాత్రం రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. రెడీ చేసుకొని ఇంకా ఎందుకు 5 రోజుల్లో తీరుతుంది అనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఎందువల్లంటే స్కిప్ చేయడం వల్ల కొన్ని డౌట్స్ అనేవి మీకు వస్తూ ఉన్నాయండి. అంటే మధ్యలో మనం స్కిప్ చేసి వినడం వల్ల కొన్ని కొన్ని డౌట్స్ రావడం అనేది అందరికీ కూడా జరుగుతుంది. అందువల్ల అలా కాకుండా మనం పెట్టే వీడియో అనే ఒక 7 minutes 8 minutes ఉంటుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఈ కొబ్బరికాయనండి, కొబ్బరికాయ అంటేనే మనకి చాలా విశేషం. ఏ గుడికి వెళ్ళినా కూడా మనం ఫస్ట్ కొబ్బరికాయను కొడుతూ ఉంటాం అర్చన చేయటానికి. ఎందుకోసమండి? ప్రపంచం పంచభూతాలన్నీ కూడా ఈ కొబ్బరికాయతో పోల్చబడినాయండి. పంచభూతాలకు ఉన్నంత శక్తి ఈ కొబ్బరికాయకు ఉందండి. నిజంగా ఇలాంటి ఒక కొబ్బరికాయతో చేసే పరిహారం అనేది ఎందుకు చేస్తున్నాము? ప్రతి గుడికి వెళ్ళినా కూడా మనలో ఉన్న ఒక అహంకారాన్ని కానీ, నిజంగా ఒక యాటిట్యూడ్ అనేది చాలామందికి ఉంటుందండి, గర్వం అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక ఫస్ట్ ఎలాంటి వాళ్ళైనా సరే గుడికి వెళ్ళి అర్చన చేసి కొబ్బరికాయ కొట్టొస్తే నిజంగా మనకున్న ఆటంకాలు కానీ మనకున్న అహంకారం కానీ అంతా కూడా చల్లా చెదరైపోతుందండి. ఇంకా ఈరోజు ఒక కొబ్బరికాయని రెడీ చేసుకోండి. శుభ్రంగా కొబ్బరికాయకి పీచ్ అంతా కూడా తీసేసేయండి. పీస్ తీసేసి పైన పిలక ఉంటుంది కదా, అది కూడా తీసేయాలండి. మొత్తం తీసేసి ఆ కొబ్బరికాయకి ఫుల్గా అండి పసుపు అంతా రాయండి. పసుపు రాసి పైన ఆ 3 కళ్ళు ఉంటాయి కదండి, ఈ 3 కళ్ళు దేనికి గుర్తండి? పరమేశ్వరుడికి గుర్తనమాట. అందువల్ల మధ్యలో పసుపు రాసిన తర్వాత మధ్యలో ఒక కుంకుమ బొట్టును పెట్టి మీ పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. అంటే 6 గంటల తర్వాత మీరు ఎప్పుడైనా సరే 9 గంటల లోపు 10 గంటల లోపు అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఇలా ఒక కొబ్బరికాయని రెడీ చేసుకోండి. ఇంకా రెడీ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరికాయని ఏం చేయాలి అంటే మీ అరచేతుల్లో పెట్టుకొని ఇక్కడ 3 కళ్ళు ఉన్నాయి కదా, అంటే పైన భాగంలో కూడా పీసు తీసేసాం, మొత్తం పిలకంతా కూడా తీసేసామండి. మనం కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఎప్పుడు కూడా పైన ఉన్న పిలకను తీసేస్తూ ఉంటాం. అలా కాకుండా మొత్తం శుభ్రంగా తీసేసి పైన భాగంలో బొట్టును పెట్టి ఇక్కడ పెట్టిన బొట్టు అనేది మన ఈ కొబ్బరికాయ అరచేతిలో పెట్టుకొని మన నుదుటిన బొట్టు పెడుతున్నాం కదండి, అక్కడ ఆ భాగానికి ఎదురుగుండా పెట్టి మన నుదురు దగ్గర ఈ కొబ్బరికాయని చూపించాలండి. చూపించి నిజంగా మనకున్న ఆటంకాలన్నీ కూడా తొలగించమని వేడుకుంటూ కొబ్బరికాయలో నీళ్లుంటాయండి. ఈ వాటర్కి నిజంగా చాలా శక్తి ఉంటుంది. అందువల్ల ఆ కొబ్బరికాయని ఆ బొట్టున్న బొట్టు పెట్టిన చోటు ప్లస్ మన నుదుటికి ఉన్న చోటు కూడా ఒకేసారి మ్యాచ్ అవ్వాలన్నమాట. అలా పెట్టి కోరుకోండి చక్కగా. మీకు ఏదైతే కనుక విఘ్నాలు ఉన్నాయో, ఆటంకాలు ఉన్నాయో, ఏ పని అయితే అవ్వాలని అనుకుంటున్నారో అలా కోరుకున్న తర్వాత ఆ కొబ్బరికాయని ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని మీ పూజ గదిలో పెట్టేసేయండి. ఇలా ఏం చేస్తారంటే 5 రోజుల పాటు, అంటే ఈరోజు చేస్తున్నాం మనం మంగళవారం చేస్తున్నాము, మంగళవారము, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం 5 రోజుల పాటు మీ పూజ గదిలో అలా ఉంచేసేయండి. ఉంచేసి ఆ తర్వాత 6వ రోజు అంటే ఆదివారం నాడు, ఆదివారం ఉదయం మీరు ఏం చేస్తారునంటే ఈ కొబ్బరికాయని బయటికి తీసుకువెళ్ళి రోడ్డు మీద పగలగొట్టేసేయచ్చండి. పగలగొట్టేసి ఆ కొబ్బరి ముక్కలన్నీ కూడా మీరు ఒక చోటికి సైడ్కి తోసేసేయండి, రోడ్డు మీద అలా వదిలేసేయకుండా. రోజు కూడా 5 రోజులు కూడా మీరు సాయంత్రం పూట 6 గంటల తర్వాత ఒక చిన్న దీపారాధన చేసి ఈ కొబ్బరికాయని ఇప్పుడు చెప్పినట్టుగానే చక్కగా నుదుటి దగ్గర బొట్టుకి ఎదురుగా ఉండేలాగా కొబ్బరికాయని చూపిస్తూ చక్కగా మీ ఆటంకాలన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ ఈరోజు స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా 5 రోజుల్లో అండి, మీకు 3 రోజుల్లో తీరొచ్చు, 4 రోజుల్లో తీరొచ్చు. కోరికలు సమస్యలు తీరినా సరే 5 రోజుల వరకు కొబ్బరికాయని అట్లాగే ఉంచండి. ప్రతిరోజు కూడా అంటే 5 రోజుల పాటు కూడా ఈ నేను చెప్పినట్టుగా ఈ పరిహారాన్ని చేయండి. చేసి మళ్ళీ అదే పూజ గదిలో పెట్టండి. పెట్టిన తర్వాత 6వ రోజు ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ మీరు బయటకు తీసుకువెళ్ళి ఆ కొబ్బరికాయని కొట్టేసేయచ్చు. కొట్టేసి ఇంక అట్లా వదిలేసేయండి, సైడ్కి వదిలేసేయండి. ఆ ముక్కల్ని రోడ్డు మీద కొట్టేసేసి వదిలేయకండి. అలా దిష్టి తీసినట్టుగా మనకున్న ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ఆ కొబ్బరికాయ వల్ల మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందండి. మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. 5 రోజుల్లో మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మర్చిపోకుండా చెయ్యండి. ఈరోజు మహా అంటే మహాశక్తివంతమైన సంకష్టహర చతుర్థి అండి. నిజంగా వినాయకుడిని పూజించిన ప్రతి వాళ్ళకి కూడా మంచి జరగడం అనేది జరుగుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో.
ఇంకా
ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.